గుంటూరు జిల్లా మంగళగిరిలో దెబ్బతిన్న చేనేత మగ్గాలను పరిశీలించిన కేంద్ర బృందం. భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో పాత మంగళగిరిలో దెబ్బతిన్న చేనేత మగ్గాలను గురువారం ముగ్గురు సభ్యులు కేంద్ర బృందం జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి పరిశీలించారు. ఈ సందర్భంగా చేనేత కార్మికులకు ఎదుర్కొంటున్న ఇబ్బందులను కేంద్ర బృందం దృష్టిలోకి తీసుకువెళ్లారు. జరిగిన నష్టంపై అంచనాలు తయారు చేసి ప్రభుత్వానికి నివేదిక ఇస్తామని సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు జనసేన చిల్లపల్లి శ్రీనివాసరావు, తెలుగుదేశం తమ్మిశెట్టి జానకీదేవి, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
We having for either master weaver or for individual weavers.
అదేవిధంగా లోకేష్ గారికి,
మొత్తం మునిగిపోయినాయి కదా. మగ్గాలు చూడటానికి వెళ్ళి.
అదేవిధంగా చేనేత కార్మికులు చాలా మంది అనేక రకాలుగా ఇబ్బంది పడి జీవనం సాగిస్తున్నారండి. అందులో గుంట మగ్గాలు అనేది వరద వచ్చి నీళ్ళలోని నీరు ఉండి వాళ్ళు 2 నెలలు 3 నెలల వరకు అసలు మగ్గాల్లోకి వెళ్ళడానికే ఇబ్బంది పడతారు మేడం. అలాగే వాళ్ళకి ఆర్థికంగా మనం ఉన్నామని భరోసాగా మీరు వాళ్ళకి ఆర్థికంగా సహాయపడి, అదేవిధంగా చేనేత కార్మికులు ఇబ్బంది పడి మాస్టర్ వీవర్స్ కూడా యాజమాన్యులు కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు సార్. చేనేత కార్మికులు యాజమాన్యులు ఇద్దరూ కలిసి వాళ్ళకి యాజమాన్యులకి వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని, చేనేత కార్మికులను ఆదుకోవాలని మన మినిస్టర్ లోకేష్ గారు కూడా 50 కేజీలు రైస్ తెలియజేస్తూ మరి అందరికీ ఆర్థికంగా బలోపేతం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Here, the MLA in this constituency kgs rice apart from other commodities, sir, so that was given to them. So she's saying that apart from this, now they want some kind of financial assistance is what is their request.